ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో టాపిక్ ఏంటి అంటే, మా ఊరిలో అయితే మా విలేజ్లో అయితే మొత్తం చెరువు కట్ట మీద దయ్యాలు అయితే తిరుగుతున్నాయట. అట్లనే ఈ సమాధి దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు, ఆ పెద్దలకైతే బాగా తెలుసు దాని పేరు. అందులో కూడా ఒక దయ్యాలు కొన్ని దయ్యాలు అయితే తిరుగుతున్నాయట. వింత సౌండ్లు అయితే ఘోరం చేస్తుంది దయ్యం అయితే. దయ్యమా లేకపోతే ఏందో నాకు కూడా తెలియదు. మా అదే దగ్గర ఎవరిని అయితే చంపేసిరట, ఆడు ఆత్మరేఖ తిరుగుతుండట. ఇప్పుడైతే మొత్తం చూద్దాం పాండి ఫ్రెండ్స్. ఇంకా దరియా మనమైతే ఈ రోడ్డు మీద అయితే పోదాం, మెల్లగా తద్దాం. సౌండ్ అయితే వస్తుంది ఇట్లా, సౌండ్ అయితే వస్తుంది, సౌండ్ అయితే వస్తుంది పక్క.
ఊరుకో.
చూద్దాం ఇంకా. ఆగు ఆగు, సౌండ్ అయితే వస్తుంది. ఏ ఏ ఎవర్రా వాడు? అరే పెద్ద తండ్రి నాకు కొడుకున్నాడు. అరే అచ్చుడు అచ్చుతాడే, అచ్చుడు అచ్చుతాడే, ఏంద్రా ఏ మళ్ళీ రానీరా. ఏ ఏంద్రా వాడు? ఇది కాదురా గట్టి పెట్టాలి. అయ్యో సౌండ్ అయితే కిటికీ అయితే ఎట్లా మూసుకుందిరా బామ్ము. ఎవడో పిచ్చనా కొనుక్కున్నట్టుండు, పిచ్చనా కొనుక్కున్నట్టు ఘోరం కంటే ఎక్కువ ఉన్నాడు. ఇట్రా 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 మెల్ల ఇట్రా. ఆగు, సౌండ్ అయితే ఘోరం చేస్తుండు. ఆగు, ఏంద్రా వీడు కంత్రి నాకు కొడుకు ఎవరు ఉన్నాడు ఇట్రా. ఆగు, అరే ఎవరు? అరే అరే పిచ్చనా కొడుకు, అరే ఎవరు దొరకాలి కానీ ఏ ఫ్రెండ్ అట్లా దాన్ని వాళ్ళు అట్లా దందా జల్దీరా జల్దీ జల్దీరా. ఆగు, ఏకాంగి అయితే రాలేదు శ్రీకృష్ణుడు. అర్థమైతే ఏందిరా అంటే చేసి అరే ఈ రూమ్లోకేనే కదరా మనకైతే సౌండ్ వచ్చింది.
ఆ,
ఈ రూమ్లోకేనే కదా సౌండ్ వచ్చింది మనకైతే.
అవును.
మరి ఏదిరా ఈ రూమ్ కూడా అది ఇంక మొత్తం ఖాళీగానే ఉంది. ఎవరా వాడు? ఎవరా? డోర్ అయితే కొట్టుకుంటుంది ఇక్కడ. ఎవరు దొరకాలి కానీ ఎవర్రా వాడు? అంత ఉన్నాడు. ఇక్కడ సౌండ్ అయితే వస్తుంది, ఈ రూమ్లోకి సౌండ్ అయితే వస్తుంది. అమ్మారు వెంట ఎవర్రా వీడు? ఎవర్రా? ఏంట్రా?
Just miss friends. Next ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఆ బ్యాక్ సైడ్ అయితే డోర్ బ్యాక్ సైడ్ అయితే డోర్ నుంచి కొట్టాడు. దెబ్బ అయితే గట్టిగా తాకింది. ఏం చేయలేము దీనికైతే. సౌండ్ అయితే గట్టిగానే వస్తుంది. మొత్తం మూసుకున్నారు చేసిర్రు. ఈ రూమ్లో అయితే ఉన్నాడు, సౌండ్ చేసిండు, ఏదో పట్టుకున్నాడు. మర్డర్ ఐటమ్ చేయడానికైతే మనమైతే ఒక కట్టె పట్టుకొని రెడీగా ఉందాం. మంచిగా కొడుకు ఘోరం ఉన్నాడు ఇది. ఆగు చూడండి ఫ్రెండ్స్, ఘోరం సౌండ్ అయితే ఘోరం చేస్తున్నాడు. ఇట్లా రెడీ మొత్తం ఘోరం అయితే సౌండ్ చేస్తున్నాడు. బయటకైతే పోదాం. ఈ క్రికెట్ మంచి ఆగో ఆగో. చూడండి ఫ్రెండ్స్, ఆగో ఆగో ఆడైతే అమ్మా అయ్యో మనకైతే ఇవి ఇళ్ళకైతే శబ్దాలు బాగా వస్తున్నాయి. అవి అక్కడే ఏదో చెయ్యి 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 కనబడుతుంది. అగో అగో ఎవర్రా వాడు? అరే నంబర్ బిడ్డ ఎవర్రా? ఏడో ఎవడో తెలుస్తుంది. ఈడోర్రా ఈడు చాలా ఘోరంగా ఉన్నాడు. ఈడోర్రా ఈడు దాంట్లో ఇందుకే నువ్వు ఇందుకే నువ్వు బాగా అమ్మాయి. అరే వస్తున్నావు. మనం ఈ రూమ్లో కోవాల్సి వస్తుందా? తప్పదా? ఇక్కడ లాస్ట్ రూమ్ అయితే ఇందాక బాగా అయితే శబ్దాలు వస్తున్నాయి. అరే ఒక కట్టెనైతే కావాలి, ఈ నేను పట్టుకుంటా కానీ కట్టెనైతే చెప్పు.
సౌండ్ సౌండ్ తీసుకురా. అగో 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 వాడు. అరే అరే ఏ రైలు అరే ఈ రూమ్లో వచ్చిన అవతల రూమ్లో వచ్చిన అవతల రూమ్లో తెలియదు మనకైతే వచ్చిండు. గుర్రం అయితే దమ్మెట్టించిండు ఫ్రెండ్స్. ఆడవాడు మనిషి ఉన్నట్టు, అందుకే గంట శబ్దాలు చేస్తుండు. ఆయన అయితే మనం పక్క దొరకవాల్సింది. ఫస్ట్ అయితే ఈ రూమ్లో చెక్ చేద్దాం. ఇక్కడ లాస్ట్ రూమ్లో ఆడైతే దయ్యం కాదు, ఆడ మనిషి. ఇప్పుడైతే మనం ఈ రూమ్లోకి అయితే పోదాం, చూద్దాం. ఇక్కడ లాస్ట్ రూమ్ అయితే చెక్ చేద్దాం. అమ్మ ఎవరు రైడు అమ్మ బెండే పెద్ద సైకిల్ లెక్కుండు. నాకైతే మొత్తం బూడిద అయితే అట్టింది. నేనైతే ఈ ఈ విండో అనేది ఓపెన్ చేస్తున్నా. జూమి జూమి ఎవరు బెండి ఈ డోర్ రైడు. అగో ఇవాళ ఈ డోర్ తెలిసా గాడ్ డోర్ దగ్గర ఎట్లా వస్తున్నాయి శబ్దం. వాడే తిన్ననే ఉన్నాడు, ఫుల్ గ్యారంటీతో చెప్తున్నా. అరే బాబు ఎవర్రా వీడు? అరే బాబు అరే డోర్ అయితే చూడండి ఫ్రెండ్స్, అది ఎట్లా మూసుకుపోతుంది. అగో అరే ఎవర్రా వీడు ఇంకా ఘోరంగా శబ్దం చేస్తుండు. అరే సైకో, అరే అరే సైకో, బయటకైతే బాగా శబ్దం పెట్టినాడు. అగో ఆడేటు డోర్ అగో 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 ఇట్రా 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 అగో అగో ఆడైతున్నాడు. అగో ఆగో ఆగో డోర్ దిమ్మ దిమ్మ చంపుతున్నాడు. మనమైతే మెల్లగా పోదాం. అగో డోర్ అయితే దూరం మూసుకొని వస్తున్నాయి. మనమైతే కట్టి పట్టుకోవాలి, ఎప్పటికైనా రెడీ ఉంటుంది. నంబర్ పెట్టి ఈడైతే గిల్లకి వచ్చిండు. అరే సైకో, అరే అరే సైకో, ఓ ఆనే ఉన్నాడు. ఇంకా ఇట్లా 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 అదే కూడా చూస్తుంది అమ్మాయి. ఇది చూస్తేనే మూడు వీడు ఆడంతా ఘోరంగా ఉండు. ఇంకా మాత్రం నువ్వు కూడా దొరకకపోయినావు, శిక్ష అయితే ఘోరం పెరుగుతుంది. ఇలా మెల్ల ఇట్లా మెల్ల మెల్ల ఇట్లా మన నాన్నగారి కాబట్టి గ్రామస్తులకి అయితే అప్ప చెప్పాలి. అడిగినావు అడిగే ఈయనే ఉన్నాడు, ఘోరం అవుతున్నాడు. అమ్మా గౌరవ ముళ్ళు ఈ ముళ్ళు పాడు, ఈ ముళ్ళు మోపాని. అగో ఆగు ఆగు, ఇట్లా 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 ఇయ్యో ఇయ్యో ఆగు. డోర్ బాగు చేసుకుంటా. అమ్మా ఈడైతే ఘోరం. ఏ ఈడ ఈ సైకిల్ అంటే ఎక్కడికి పట్టుకొచ్చిర్రా? ఆడైతే ఇట్లా వస్తాడా లేకపోతే అట్లా వస్తాడు? మనమైతే ఇట్లా పోదాం గ్రౌండ్. ఎందుకైనా మంచిది కిటికీలో చూద్దాం. నంబర్ ఈయన ఉన్నారు అయ్యా. అది ఏంది మొత్తం ఇలా అన్ని దొరకబట్టుడే ఇక్కడికి. మీరు ఉంటారు ఇట్లా కాదు. మనమైతే నువ్వు చూద్దాం. మనకైతే ఎప్పుడైతే ఇళ్ళకైనా శబ్దం చేసాడు. ఇట్లా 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 ఇల్లు చెప్పాడు. శబ్దం అయితే ఘోరం ఎందుకైనా చేసిండు. ఇంట్లో ఇట్లా ఉందా నాకు ఉన్నారా ఎవడన్నా? అరే సైకో, అరే సైకో. ఇప్పుడు ఎందుకంటే మనం జల్ది పోయినా కానీ అటాక్ చేసే పరిస్థితి అవుతుంది. ఇలా ఈడైతే జల్ది పోవద్దు. మనమైతే ఇలా పోదాం. మరి వెంట వీడు పోయే అన్న టైంకి ఘోరం శబ్దం చేస్తాడు. ఆడి ఇల్లు అయితే బాగా శబ్దం చేస్తాడు. ఇప్పుడు ఎంత గుండె ధైర్యం గట్టి చేసుకుని మనమే దీంట్లో పోవాలి. దరా ఇలా ఈ డోర్ ఎంత శబ్దం చేస్తుండు. ఆ తెలిసి ఈ కిటికీ కానీ ఎక్కువ సౌండ్ వస్తుంది ఈ రూమ్లో. ఈ కిటికీ కానీ మనమైతే ఈ రూమ్లో అగో శబ్దం చేసింది. ఎవర్రా వీడు?
మెల్లగైతే ఇట్లా మాకు.